ఇంకోటి, ఈ యొక్క తొక్కిసలాట గురించి వాసుదేవన్ గారు మనం గత 4 రోజులుగా అనేక డిబేట్లు చేస్తున్నాం. మనం తప్పు పట్టాం. తిరుపతిలో క్యూలైన్స్ పెట్టాలని తప్పు పట్టాం, కోఆర్డినేషన్ మీద తప్పు పట్టాం, తల్లిలో నుంచోబెట్టడం మీద తప్పు పట్టాం, మానవ హక్కుల ఉల్లంఘన అన్నాం. ఇవన్నీ మన అలాగే మనం ఆవేదన చెందాము, ఇలాంటి జరగకూడదన్నాం, చర్య తీసుకుని. అలాగే ప్రభుత్వం కూడా అంతే ఆవేదనగా ఎంతో మానవతా కోణంలో స్పందించారు. అలాగే కాంపన్సేషన్ అన్నారు. అలాగే అన్ని విధాలుగా వారికి ఆదుకునే విధంగా ఈ రోజు ఎప్పుడు లేని విధంగా వారి ఇళ్ళకు కూడా వెళ్ళి 25 లక్షల చెక్కులు పంపిణీ చేయడానికి డబ్బులు ఇచ్చేస్తే తిరిగి రారనుకోండి. బట్ మన సైడ్ నుంచి చేయవలసింది టీటీడీ తరపు నుంచి ఒక సభ్యుడిని పంపించి చేసే ప్రయత్నం ఇలాగా చేయటం మనం.
అంటే టీటీడీ వైపు నుంచి జరిగిన ఒక నిర్ణయాన్ని ఇక్కడ నేను అప్రిషియేట్ చేస్తాను అండి. వాళ్ళ పిల్లల విద్యాబుద్ధులన్నీ టీటీడీ ఆ బాధ్యత భుజాన వేసుకుంది. అది మనం నిజంగా అప్రిషియేట్ చేయాల్సిందే.
అవునండి, అవును. జరిగింది ఒక ప్రమాదం, ఒక బాధ. ఆ బాధలో ఏం చేయగలమో, పోయిన మనుషులు తిరిగి తెప్పించలేకపోయినా ఏం చేయగలం, కుటుంబానికి బాసటగా ఒక కాంట్రాక్ట్ ఉద్యోగం కూడా ఇస్తాం, అలాగే పిల్లలు చదువు కూడా టేకప్ చేస్తామని చెప్పి వెళ్ళి ఇవ్వటం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఎప్రిషియేట్ చేయాలి. అయితే ఇదే సందర్భంలో ఇప్పుడు ఎంక్వైరీ కూడా జరుగుతుంది, జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. కొంతమంది సస్పెండ్ చేశారు, కొంతమంది ట్రాన్స్ఫర్ చేశారు. ఇలా ఒక చర్యలు కూడా ప్రభుత్వం తీసుకుని ప్రభుత్వం కూడా దీన్ని ఆషామాషిగా తీసుకోలేదు. అయితే వాళ్ళు ఎందుకు రిజైన్ చేయలేదు, వాళ్ళు ఎందుకు మీరు యాక్షన్ తీసు అని అడుగుతున్న వారికి నేను అడిగేది ఏంటంటే, 2023లో జూన్లో ఇది కాలినడక మీద దైవదర్శనానికి తిరుమలకి వెళ్ళే చేస్తున్నప్పుడు అక్కడ చిరుత అటాక్ చేసింది. అక్కడ 5 ఏళ్ల బాలుడి మీద అటాక్ చేస్తే అతను బాలుడు గాయాల పాలయ్యాడు, త్రుటిలో తప్పించుకున్నాడు. అయితే అప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి, లేదు మేము కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నాము, అన్ని ఫెన్సింగ్ వేస్తున్నాము, అరికడుతున్నాము, ఏం భయపడద్దన్నారు. మళ్ళీ జూలై 2023లో 3 ఏళ్ల బాబు మీద కర్నూలు నుంచి అనుకుంటా, కౌశిక్ ఏదో పేరు, దాని మీద చిరుత అటాక్ చేసింది, తీవ్రమైన గాయాలు తప్పించుకున్నారు. మళ్ళీ భూమన కరుణాకర్ ఈవో గారు ముందుకొచ్చి, ఇదిగో ఇలా జరిగిపోయింది, పలానా మేము అనుకోని చోట వచ్చింది ఆ పులి, ఆ చిరుత, దాన్ని ఆపుతున్నాం, మొత్తం బ్యారికేడ్ చేసాం, మీరేం భయపడక్కర్లేదు. ఆగస్టు మాసంలో 6 ఏళ్ల బాలిక, పేరు లతిక ఏదో పేరు, నెల్లూరు జిల్లా బాలిక, ఆమె చిరుత పొట్టను పెట్టుకుని చంపేసింది, చనిపోయింది పాప.
లక్షిత లక్షిత లక్షిత.
మరి వరుసగా జరుగుతున్నప్పుడు మరి ఆ రోజు మనం ఈవోని రాజీనామా చేయమని, చైర్మన్ రాజీనామా చేయమని వరుసగా జరుగుతున్నప్పుడు కూడా మీరు ఎందుకు కట్టుదిట్ట చర్యలు తీసుకోలేదని ఎందుకు అడగలేదు? ఎందుకు ఓతకరకే పరిమితం అయిపోయాం? నేను అనేది ఏంటంటే, ఆ రోజు ఎక్స్గ్రేషియా ఎవరిచ్చారు, ఇచ్చారా? ఎవరు ఇంటికి వెళ్ళి ఎవరు క్షమాపణ చెప్పారు? ఎవరు ఆ పిల్లల్ని ఆ పాప ఇంటికి తల్లిదండ్రులకి ఇంటికి వెళ్ళి భరోసా ఇచ్చి వారికి క్షమాపణ చెప్పింది ఎవరు? ఆ రోజు ఎవరన్నా రిజైన్ చేశారా? ఏ ఒక్క ఆఫీసర్ సస్పెండ్ చేశారా? ఏం చేయలేదు కదా ఆ రోజు, ఏం చేయలేదు కదా.
రైట్.
మరి అలాంటి చేయని ఈ రోజు పుంకాలు పుంకాలుగా పేపర్లో రాసేసి వాళ్ళు చేయాలి, వీళ్ళు చేయాలి, ఓకే అడగండి.
ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు మారుతారు.
కాకపోతే ఈ విధంగా వాళ్ళ హయాంలో ఏమీ చేయకుండా మా ప్రభుత్వం మానవీయ కోణంలో తప్పు జరిగింది మమ్మల్ని క్షమించని అడుగుతున్నా సరే, అక్కడ సస్పెండ్ చేసి ట్రాన్స్ఫర్ చేసి జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతున్నా సరే ఎన్ని కాదు మిమ్మల్ని ఉరేయాలి అనే విధంగా మాట్లాడే నైతిక హక్కు వైసీపీ పార్టీకి కానీ వాళ్ళ ముసుగులో ఉన్న ఎన్ఎస్సీ కూడా చెల్లదని
సరే, అయితే శేఖర్ రెడ్డి గారు మాట్లాడతారు.
ఎవరు
చెప్పేసి.
రైట్.
ముసుగున్నారండి?